కావాలని నెరవేర్చుకోండి సంప్రదించండి హెల్త్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ సార్ ఇలా మనము మార్కెట్లో దొరికే ఫుడ్ తీసుకోవటం వల్ల అన్నిటికన్నా ముందు గ్యాస్ ఫామ్ అవుతుంది గ్యాస్ ఫామ్ అవటం వల్ల అరుగుదల లేకపోవటం వల్ల కొన్ని రకాల కొవ్వు పదార్థాలు ఇప్పుడు మనం వాడే ఆయిల్స్ మొత్తం కూడా కొవ్వు ఈ కొవ్వు పదార్థం వల్ల మనకి బాడీలో కానీ అలాగే హార్ట్లు కానీ కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగటం బ్లడ్ చిక్కబడిపోవటం ఈ అనేక రకాల కంప్లైంట్లు కిడ్నీ మీద కూడా లోడ్ పడటం ఇవి జరుగుతున్నాయి మరి ఇలా బీపీ వచ్చిందంటే ఆలోపతికి లైఫ్ లాంగ్ మందులు వాడాల కానీ ఎప్పటి నుంచో పూర్వం నుంచే ఆయుర్వేదిక్లో ఆయుర్వేదిక్ వనమలికలు వాడిన ప్రజలకి ఎవరికి బీపీ తెలియదు ఓకే ఎందుకంటే వీళ్ళు ఎప్పుడూ అడవులు వాగులు వంకలు ఈ చెట్లు ఎంబట్ తిరిగి మొక్కలు వేర్లు ఆకులు తింటూ అడవుల్లో తిరిగేవాళ్ళు కాబట్టి వీళ్ళకి ఆ రోజు షుగర్ తెలవదు బీపీ తెలవదు ఇలా బీపీ ప్రతి అంటాడు సార్ నాకు బీపీ వచ్చేసింది హార్ట్ బీటింగ్ ఎక్కువైపోయింది లేకపోతే పల్స్ తగ్గిపోయింది ఏ కంప్లైంట్లు ఎందుకంటే ఇప్పుడు మనకి ముందు నుంచి అర్జున అంటే తెల్లమద్ది తెల్లమద్ది ఎవరైతే వాడుతాడో ఆడికి అందులో కాల్షియం కార్బొనేట్ థర్టీ ఫోర్ ఉంది ఎమికల్ ఒకవేళ విరిగిపోయినా అతికిపోతాయి అది వాడటం వల్ల కట్టు కట్టడం వల్ల బా మరి అది పౌడరు పాలల్లో తీసుకోవటం వల్ల కూడా బీపీ కంట్రోల్ అయిపోతుంది కానీ గ్యాస్ని కంట్రోల్ చేసుకోవాలా మరి సర్పగంధ ఇవాళ సర్పగంధ వరల్డ్ ఫేమస్ మొక్క సర్పగంధ మొక్క వేరు పైన బెరడుతోని మాత్రలేదు అది చాలా కాస్ట్లీ పడుద్ది మనం తయారు చేయాలంటే ఎందుకంటే కేజీ ఇప్పుడు పద్దెనిమిది వందలు రెండు వేలు సర్పగంధ వేరు మేము మనం పద్దెనిమిది వందలు రెండు వేలలో ఒరిజినల్ కొంటున్నాం దాంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి ఒక రకం ఐదు ఆరు వందలు ఉంటుంది వెయ్యి రూపాయలు అది పనిచేయదు ఏదైతే కాస్ట్లీ ఉందో అదే పనిచేస్తుంది మనకి బీపీ గురించి మనం వాడే మందులలో ఎక్కువగా రెండు మూడు నెలలలోనే బీపీ కంట్రోల్ అయిపోతుంది ఎందుకంటే ఇలా చాలామంది బీపీ పేషెంట్లు హార్ట్ స్ట్రోక్ దగ్గర వచ్చిన వాళ్ళు వీళ్ళు ఎంజోగ్రామ్ చేసుకొని మరి సార్ ఈ పరిస్థితి మాది వాల్స్ బ్లాకేజ్ ఉన్నాయి పంపింగ్ కరెక్ట్ అవ్వటం లేదు ఫార్టీ పర్సెంటేజ్ సిక్స్టీ పర్సెంటేజ్ ఈ బ్లాకేజ్ ఉన్నాయి అని అంటున్నారు కానీ అర్జున పౌడర్ ఏం చేస్తుంది బ్లాకేజ్ని ఇప్పేస్తుంది సర్పగంధ హై బీపీని కంట్రోల్ చేస్తుంది లో బీపీ ఉంటే మరి లో బీపీ గురించి సేల్ ఐటమ్స్ ఉన్నాయి అశ్వగంధ అలాగే తెల్ల మద్ద తయారు చేసే విధానం వేరే ఉంటుంది అది మేము ఫార్ములా ఎవరికి చెప్పం ఎందుకంటే వైద్యులు తప్ప ప్రతి ఒక్కడు చేస్తాడు ఎక్కువ తక్కువ అయిపోతే మరి అతనికి ఏదైనా వేరే సైడ్ ఎఫెక్ట్ వస్తే ఎరుగుడు ఉండదు ఉండకపోతే మళ్ళీ ఇబ్బంది పడిపోతాడు అందు గురించి బీపీకి సర్పగంధ నెంబర్ వన్ లోబీపీ ఎవరికైనా వచ్చేసింది అనుకోండి నాలుగు లవంగాలు నాలుగు యాలకాయలు ఒక పిడికడి తులసాకు మెత్తగా నూరేసి దాన్ని కొద్దిగా ఒక గ్లాస్ నీళ్లు పెట్టి బాగా మరగబెట్టేసి అర్ధగంటకి ఒక డోజు అలాగ సాయంత్రం తాగిస్తే మళ్ళీ అతనికి అరవై డెబ్బైకి వెళ్ళిపోయిన బీపీ వన్ ట్వంటీ ఎయిటీ వన్ ట్వంటీకి వచ్చేస్తుంది ఓకే బీపీకి ఇక్కడ రెండు విధాలు తెలిసి ఉండాలా బీపీని కూడా అరికట్టే గుణం ఇతని దగ్గర ఉండాలా డాక్టర్ తెలిసి ఉండాలా హైబీపీని కూడా తగ్గించే గుణం తెలిసి ఉండాలా ఉత్తి హైబీపీని తగ్గితే అని ఇస్తున్నాడు లో అయిపోతే ఏం చెత్తడు డోజ్ ఎక్కువైపోతే ఏం చేస్తాడు దాన్ని కూడా పెంచాల అంటే ఇలాగ చాలా ఉంటాయి హైబీపీన్ తగ్గించడానికి తిప్పతీగ కూడా పెంచేస్తుంది తిప్పతీగలో కూడా హైబీపీని తగ్గించే గుణం ఉంది సర్పగంధాలు హైబీపీని తగ్గించే గుణం ఉంది హార్ట్ కంప్లైంట్ రాకుండా వాడటానికి మనకి అర్జున పౌడర్ ఉంది ఇలాగ చాలా రకాలు ఇలా చాలామంది ఏం చేస్తారంటే అల్లం కూడా తీసుకుంటారు బీపీని కంట్రోల్ చేసుకు ఎల్లుల్లి కూడా తీసుకుంటారు కొలెస్ట్రాల్ లెవెల్స్ తగ్గించుకోవటానికి తమలపాకు రసం తీసుకుంటారు తేనె తీసుకుంటారు ఇవన్నీ కూడా ఇలా ఎలాంటి జబ్బులు రాకుండా ఉండాలంటే పొద్దున్న ఒక తమలపాకు ఒక ఎల్లు ఎల్లిపాయ ఒకపాయ ఇంత అల్లం ముక్క మెత్తగా రాయిలు నూరేసి తేనె దాంట్లో కలుపుకొని రోజు నాకే తనకు అసలు హై బీపీ అవ్వదు లో బీపీ అవ్వదు హార్ట్ కంప్లైంట్ రాదు ఇంట్లోనే ఇంట్లోనే చేసుకోవాలా లేదా ఇవ్వాలా ఎందుకంటే ఈ రావటానికి కారణము కడుపుతో వస్తుంది వాతము పీతము కఫము కడుపు ద్వారా వస్తుంది అది కడుపులో ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలంటే వంద గ్రామ్స్ సొంఠి వంద గ్రాము జీలకర్ర వంద గ్రామ్ వాము వంద గ్రామ్ నల్ల జీలకర్ర ఒక పది గ్రాములు నల్లుప్పు వేయించేసి పౌడర్ చేసుకొని పొద్దున్న టిఫిన్ తర్వాత ఒక స్పూను మధ్యాహ్నం భోజనం తర్వాత ఒక స్పూను రాత్రి ఒక స్పూన్ అసలు ఇతనికి పితము వాతము కఫం అన్నదే ఉండదు భోజనం చేసిన తర్వాత తాటి బెల్లం ఉంటే కొద్దిగా భోజనం తర్వాత కొద్దిగా ముఖ తీసుకోవాలి అసలు ఈ జబ్బులే రావు ఆ ఆ ప్రక్రియని తయారు చేసుకొని ఒకసారి వచ్చితే మేము కూడా చెప్పేస్తాం ఎలాగ చేయాలా తిని చూసి నేర్పుతాం ఆ ప్రక్రియని కనుక తయారు చేసుకోగలిగితే అసలు వీడికి జబ్బులే రావు ఏ జబ్బు రాదు ఎందుకంటే ఇలా మనం వాడేది ప్రతి ఒకటి యాపిల్ నుంచి పట్టుకొని మీరు ఏ ఫ్రూట్స్ వాడినా మందు లేని లేదు కోత కటింగ్ చేసేటప్పుడు కూడా మందు కొట్టిస్తాడు యాపిల్ కూడా మైనం పూసిస్తాడు అందు గురించి ఇలా ఈ బీపీ అన్నది పత్తి ఒకటికి వచ్చేస్తుంది వీళ్ళకి ఎమ్యూనిటీ పవర్ పత్తి ఒకదోట్లో కావాలా మేము బీపీకి తయారు చేసే సర్పగంధ మాత్రల్లో కూడా కుంకుమ పువ్వు కలుపుతాం కంపల్సరీ కుంకుమ పువ్వు లేనిది మాత్రలు ఐటెంలో ప్రతి దాంట్లో కుంకుమ పువ్వు ఉంటుంది కుంకుమ పువ్వు రేటు కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది కుంకుమ పువ్వు లేకపోతే ఇమ్యూనిటీ పవర్ లేదు ఇమ్యూనిటీ పవర్ లేకపోతే జబ్బులు తగ్గవు కాబట్టి వీళ్ళు ఏంటి నిద్ర నిద్ర ఏంటంటే సాయంత్రం ఆరు ఏడు ఎనిమిది ఇంటికలు నిద్రపోవాలి మరి పొద్దున టైం టు టైం టిఫిన్ చేయాలి భోజనం కూడా ఒక్కసారి ఎక్కువ ఒక్కసారి బేవంతులు వచ్చే అంత తినాలా ఎక్కువ తినకూడదు అయితే జీర్ణం సాయంత్రం కూడా ఆరు నుంచి ఏడింటి లోపల రాత్రి భోంచేసేయాలి చేసేస్తే ఎనిమిదింటికి పండుకుంటాడు రాత్రి మళ్ళీ మూడున్నర నాలుగింటికి లేచి మళ్ళీ ఎక్సర్సైజులని ఓగాలని నమాజులని ప్రార్థనలు చేసుకుంటాడు ఆరోగ్యం బాగుంటుంది ఇవాళ ప్రపంచంలో పడిపోయి హావ్ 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 అనుకుంటూ పత్తి సంపాదిద్దాం సంపాదిద్దాం సంపాదిద్దామే ఆరోగ్యం చూసుకోలేక ఇవాళ సంపాదించింది మొత్తం మందులకు పెడతాం ఆయుర్వేదాన్ని నమ్ముకుంటే ఆరోగ్యం ఉంటుంది కొన్ని చిట్కాలు ఇళ్ళలోనే చేసుకుంటారు ఆ చిట్కాలు వల్ల వీళ్ళకి ఎలాంటి సమస్యలు పెద్ద సమస్యలు రావు సార్ ఓకే అంటే బీపీ ఇప్పుడు హార్ట్ అటాక్ కూడా కంట్రోల్ అయిపోతుంది మీరు చెప్తున్నట్టు వాల్స్ క్లియర్ అయిపోతుంది కొలెస్ట్రాల్ కొలెస్ట్రాల్ కూడా మీరు ఏమైనా సపరేట్ దాంట్లోనే ఎస్పిహెచ్డి అని ఒక పవర్ఫుల్ ఐటెం చేసాము ఇప్పుడు ఏదైతే చెప్పాము ఏది అల్లము దాని తర్వాత మన తమలపాకు రసము మరి ఎల్లుల్లి రసము మరి ఆర్గానిక్ హల్దీ పసుపు వీటితోనే తయారు చేసాం ఎస్పీ అని అది ఒకటి కొలెస్ట్రాల్ వేస్ట్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది హార్ట్ బ్లాకేజ్ని తగ్గిస్తుంది అన్ని విధాలుగా ఇచ్చేస్తుంది ఒకసారి ఫ్రీనెస్ ఇస్తుంది ఇంకా గుండ్లో నొప్పి కానీ గ్యాస్ కానీ అన్ని రావు కాబట్టి మెడిసిన్స్తోని అన్ని యాడ్ చేసి పెట్టవలసి వస్తుంది సింగిల్ మెడిసిన్ ఏ జబ్బుకు ఉండదు బీపీకి మాత్రం సింగల్ పీజీ అన్న ఒక మాత్ర వాడినా సరిపోతుంది ఓన్లీ బీపీ తగ్గిపోతుంది ఓన్లీ అది అయినా లో లేదు హైబీపీ తగ్గిస్తుంది లోమకి వెళ్ళిపోతాడు హైబీపీ మళ్ళీ లో బీపీకి అంటే అశ్వగంధ మరి దాని తర్వాత అర్జున పౌడరు కొద్దిగా మిరియాలు కొద్దిగా దాంట్లో లైట్ సాల్ట్ ఉంటుంది ఆ దానివల్ల మళ్ళీ రేజ్ చేసేస్తుంది ఓకే బీపీని రేజ్ చేస్తుంది అంటే ఇవన్నీ దీర్ఘకాలికమైన రోగాలు ఇంగ్లీష్ మెడిసిన్లో అస్సలు క్యూర్ అవో జీవితకాంతం టాబ్లెట్లు వాడాల్సిందే అని అంటూ ఉంటారు మీరు ఎలాగ నయం చేస్తారు ఇది ఎన్ని ఎలా సాధ్యమవుతుంది అంటే దీనికి కారణం ఒకటే ఎందుకంటే సర్వ సృష్టికర్త ముందు జబ్బుల్ని పెట్టాడు దాని తర్వాత మందుల్ని పెట్టాడు దాని తర్వాత మనని మీద పంపించాడు ఎందుకంటే ఒక ఇంద్రపు చుక్క తల్లి గర్భంలోకి వెళ్ళిన తర్వాత నలభై రోజులలో మాంసం ముద్దగా తయారవుతుంది మళ్ళీ నలభై రోజులు అవయవాలుగా అవుతుంది మళ్ళీ నలభై రోజుల తర్వాత ఊపిరి పోయబడుతుందని గ్రంథాల్లో ఉంది సైన్స్ కూడా నిరూపిస్తుంది భూమి మీదకి రాగానే తల్లి దగ్గర ముప్పై నెలలకి పాలన తయారు చేస్తుంది మరి ఆ ఒక్కో ఇంద్రపు చుక్కలో ఈ మూడు వందల అరవై జాయింట్ ఎలాగొచ్చాయి పళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి నాలుగు ఒక ల్యాబ్ ఏది పెట్టినా విషం పెడితే చెప్పేస్తుంది మంచిది పెడితే లోపల మింగేస్తుంది అది కూడా అన్ని చెప్తుంది చెవులు మంచి చెప్పినా ఇంటూనే చెడు చెప్పినా ఇంటూ కళ్ళు అన్నీ చూసేస్తున్నాయి ఇవన్నీ కూడా ఆ ఒక్క వీర్యు చుక్కలో మరి తయారైనవి కదా మరి అలాంటప్పుడు మరి ఇవన్నీ కూడా భూమి మట్టి ద్వారాగా మనం సృష్టించబడ్డం మట్టిలో ఉన్న వనరులన్నీ కూడా మన శరీరానికి అవన్నీ కూడా పార్ట్లు మొత్తం రిఫేర్ చేస్తాయి సార్ పెద్దలు చెప్పేవాళ్ళు ఐ పతి ఒకటి మా నాన్నగారు అనేటువంటి నీ చేతిలో ఏమీ లేదురా నువ్వు నిజాయితీగా చేసిన అన్ని రోజులు ప్రతి రోగిని నువ్వు బతికి వెళ్తావు పతి మాత్రం గొంతు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఓ సర్వ సృష్టికర్త నేను ఈ లోపలికి వెళ్ళి నేను ఆరోగ్యంగా ఉండి నీ మానవుడిని నేను నాశనం చేయాలా లేకపోతే నేను నాశనం అయిపోయి నీ మానవాడిని ఆరోగ్యం ఊరి నా మానవాడి గురించి నిన్ను సృష్టించాను ఆడక ఆరోగ్యం అంట అది సార్ మందుకు కూడా మందుకు కూడా మందు మన ఇష్టంతో తడవదు అతని ఇష్టంతో తడుతుంది నేను ఇప్పుడు కూర్చున్నప్పుడు నేను ముందు దువా చేసుకొని కూర్చుంటా వాళ్ళ ఇవాళ వచ్చిన ప్రతి ఒకడికి ఆరోగ్యం ఇవ్వాలి నా పెన్ను నీ ఆదేశం మేరకు నడవాలి మరి నేను రాసే మందులో ఫలితాలు వచ్చి అతనికి ఆరోగ్యం ఇవ్వాలి అని నేను దువా చేసి కూర్చుంటాను ఎందుకంటే మన ఇష్టంగా ఏదీ లేదు ఇప్పుడు చూసారా ఎన్నో మందులు తయారు చేశారు మేము చేసేసామంటే కొత్త జబ్బు వచ్చిస్తా ఈ ప్రతి మలేరియా వచ్చింది మలేరియాకి చేసేసారు టైఫాయిడ్ వచ్చేసింది టైఫాయిడ్ చేసేసారు కరోనా వచ్చేసింది ఇంకేదో కొత్తది వస్తుంది టైఫాయిడ్ వచ్చింది ఇలాగ జబ్బులు వస్తుంటే కొత్త మందులు తయారు చేసి నేను చేశానని ఆడెప్పుడైతే ఇచ్చేస్తాడో కొత్తది మళ్ళీ కూడా వచ్చేస్తాడు అందు గురించి మనిషి దగ్గర హిందూ ముస్లిం సిక్ ఇసాయి కాకుండా అందరినీ కూడా ప్రేమగా అందరినీ కూడా ప్రేమగా మరి అందరినీ ప్రేమిస్తూ అందరు ఆరోగ్యం ఇవ్వాలని పెద్ద ఒక లక్ష్యాన్ని తీసుకొని కూర్చున్న అలాగే నా దగ్గర వచ్చిన వంద మందిలో ఎనభై శాతం జనాలు నేను ఆరోగ్యం ఇస్తున్నాను సార్ బీపీ ఎంత పర్సెంటేజ్ కవర్ అవుతుంది హై బీపీ ఎంత మందికి నైంటీ పర్సెంట్ పేషెంట్లకు కవర్ అయిపోతుంది నైంటీ పర్సెంట్ షుగర్ అయితే ఫిఫ్టీ ఇదైతే నైంటీ పర్సెంటేజ్ కామర్లు కూడా నైంటీ పర్సెంటేజ్ పేషెంట్లకు తగ్గిపోతుంది ఓకే అదే థైరాయిడ్ లాంటి అది అది మనం ఇంకొక ఎపిసోడ్లోకి వెళ్దాం థైరాయిడ్ అనేది ఇప్పుడు మీరు చూసుకుంటే ఈ బీపీ అనేది పేషెంట్లకి ఏం చెప్తారు ఎలా ఉంటే బెటరు ఇంటిలో రెమెడీ మీరు ఆల్రెడీ కొంత చెప్పారు వాళ్ళు ఏ జాగ్రత్తలు తీసుకుంటే మీ మెడిసిన్ వాడుకుంటూ ఎలా అప్పుడు దీనికి కూడా ఇంగ్లీష్ మెడిసిన్ వాడాలా లేదు సరిపోతుంది ఇంగ్లీష్ మెడిసిన్ గ్యాస్ ఫామ్ అవ్వకుండా చూసుకోవాలా ఎక్కడ ఏది దొరికితే ఆయిల్స్ వాడకూడదు ఉప్పు తగ్గించుకోవాలా కరెక్ట్ టైంకి లైట్ టిఫిన్ తీసుకోవాలా టైం ప్రకారం భోజనం చేయాలా పుష్కలంగా నిద్రపోవాలా ఇవన్నీ ఉంటే ఇంకా బీపీ అన్నది మరి రాదు ఒక ఐదు ఆరు నెలలు వాడితే ఇంకా బీపీ లాంగ్ తగ్గిపోతుంది బీపీకి ఎలాంటి అవసరం లేదు జాగ్రత్తగా ఉండాలా మళ్ళీ ఒకసారి ఏమి లేకుంటే వచ్చింది మళ్ళీ రాదని గ్యారంటీ ఏంటి రావచ్చు అందు గురించి జాగ్రత్తగా ఉంటే మనం అప్పుడప్పుడు బీపీ చెక్ చేపిస్తూ ఉండాలా మరి ఏమైనా అవసరం అయితే మందులు వాడాలా పూర్తిగా తగ్గిపోతుంది సైడ్ ఎఫెక్ట్స్ కోమాలోకి వెళ్ళిపోవటం హార్ట్ స్ట్రోక్ రావటం అలాంటివి ఏమి జరగదు ఆటోమేటిక్గా కొలెస్ట్రాల్ దగ్గర వాల్స్ క్లియర్ అయిపోతాయి అన్ని అన్నీ ఒకే ఒక టాబ్లెట్ ఇంకేమైనా దాంట్లో అంటే అర్జునా పౌడర్ ఉంటుంది టాబ్లెట్ ఉంటుంది గ్యాస్ లీక్వేజ్ ఉంటుంది లెట్రిన్ స్థాపిగా ఒక నాలుగు మంది బీపీ అనేది చాలా దీర్ఘకాలికమైన వ్యాధుల్లో ఒకటిగా ఉంటుంది పూర్తిగా హార్ట్ అటాక్ పూర్తిగా కూడా దీని మీదే ఎక్కువగా హార్ట్ అటాక్స్ వస్తూ ఉంటాయి ఇవన్నీ తగ్గాలంటే మరి జమాల్ ఖాన్ గారు చెప్తున్నట్లు హోమ్ రెమెడీ చెప్పారు అలాగే ఆయన దగ్గర ఉన్నటువంటి మెడిసిన్ చెప్పారు ఇంట్లో ఏమి చేయాలో చెప్పారు టైం టు టైం ఫుడ్ తీసుకోవాలి టైం టు టైం పడుకోవాలి ఇవన్నీ చేస్తే డెఫినెట్గా అసలు బీపీ అనేది మన దరిదాపుల్లోనే చేరు చేరదు చెప్పేసి డాక్టర్ గారు నమస్కారం డాక్టర్